అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి మీతో. ఇక్కడైతే మా పాపకి పిలకేసాను. పిలకేస్తే పీకి పడేసి మరీ చేత్తో పట్టుకుని చూస్తుంది. ఎన్నిసార్లు పెట్టినా పీకేస్తుంది. జుట్టు ఏమో ఎక్కువైపోయింది. ఎందుకు పీకుతున్నావు? హాయ్ చెప్పు. హాయ్. ముద్దు పెట్టు. అమ్మో, thank you Ritu. అమ్మా అమ్మా. ఏ చే, నోట్లో పెట్టుకోకూడదు. ఇటు నోట్లో పెట్టుకోకూడదు. అయితే ఇడ్లీకి వేసానండి. ఇడ్లీ పిండి అయితే నలుగుతుంది గ్రైండర్లో. ఇక్కడైతే రవ్వ కూడా పిండేసి పెట్టాను. అక్కడైతే ఇప్పుడే గిన్నెలు కడిగాను. గిన్నెలు కడిగేసి పెట్టేశాను. ఇక్కడైతే పాలు తోడు పెట్టడానికండి పెరుగుకి. ఇవి రెండు కూడా పెరుగుకే. ఈ పాలు వచ్చేసేమో పాపకి మాట, గేదె పాలు. ఈవినింగ్ పనులు అయితే ఇలా జరుగుతున్నాయి. మా పాప నేను కూడా పాలు తాగేసాము. ఇంకా ఇప్పుడు మా హస్బెండ్ వచ్చిన తర్వాత మార్కెట్కి అయితే వెళ్ళాలి. వెజిటేబుల్స్ అన్నీ అయిపోయినాయి. మార్కెట్కి వెళ్ళి వెజిటేబుల్ తీసుకుని వచ్చేయడమే. ఓకేనా? పొద్దున్నది పప్పు టమాటా ఉందండి, అదైతే వేడి చేసేస్తున్నాను, పాపకు పెడదాం కదా అని. ఇంకా మాకు కూడా ఇదే మార్నింగ్దే కర్రీ. మా హస్బెండ్కి కొంచెం ఆమ్లెట్ వేసేస్తే పప్పుతో తినేస్తారు. ఏమో రైస్ పెట్టాను అనమాట. రైస్ అవుతుంది, ఇప్పుడే పెట్టాను. ఇక్కడ మా పాప ఆడుకుంటుంది, ఎప్పుడు ఫ్రిడ్జ్ దగ్గరే ఉంటుంది. రీతు, అక్కడ ఉల్లిపాయ బుట్ట ఉంటుంది, ఆ ఉల్లిపాయలు తీస్తూ ఉంటుంది అన్నమాట. అదే ఆట తనకి. రీతమ్మా హాయ్ చెప్పు. రీతు, నేను ఆచి వెళ్ళిపోతున్నాను, బాయ్. సరే, బాయ్ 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 రీతు. డాడీ వస్తున్నారంట, దా. ఉల్లిపాయ అక్కడ పెట్టి, అక్కడ పెట్టేసిరా. దా ఆచి వెళ్దాం దా రితు. దా రా మరి పుట్టి. ఇలా ఉంటుందండి మా పాపతోటి. ఆ ఉల్లిపాయలు చదురుకుంటూ ఉంటుంది. మార్కెట్కి వెళ్తున్నామండి మేము. మా హస్బెండ్ వస్తారు. ఇంకా పాప నేను రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నాము మార్కెట్కి. కదా రీతు, ఎక్కడికి వెళ్తున్నావు? ఆచి వెళ్తున్నావా? చెప్పు. ఆచ్ స్వెటర్ వేసుకుని రెడీ అయిపోయింది మా పాప. కూరగాయలకి వెళ్ళి వస్తామండి మార్కెట్కి. ములక్కాళ్ళు, ఆకుకూరలు రెండు రకాలు తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు.
వెల్లుల్లి. ఆగమ్మా, జరుగు తల్లి, ఎందుకు ఏడుస్తున్నావు? చిక్కుడుకాయలు దా, సరేదా సరేదా, ఏడవద్దు. పాపకి అరటిపళ్ళు తీసుకున్నాము. ఇక్కడేమో చెరుకు ముక్కలు కొన్నే చేసాములేండి. మళ్ళీ సాటర్డే ఎలాగో ఇక్కడ వెళ్తాము మా ఇంటి దగ్గరలోనే, అందుకనే తక్కువ తీసుకున్నాం అన్నమాట. ఇక్కడైతే పరోటా వేస్తున్నానండి మా హస్బెండ్కి. రైస్ పెట్టాను కానీ రైస్ తినరంట, పప్పు ఉంది కదా అనేసి ఇంకా పరోటా అయితే వేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను. మొన్న డిమార్ట్లో తీసుకున్నాను, రెడీమేడ్ పరోటా ఉంటుంది కదా అది. ఇంక ఇక్కడైతే పప్పుతో తినేస్తారు, నేనైతే రైస్ తినేస్తాను. ఇందాక రైస్ పెట్టాను కదా. ముక్కలు మిగిలిన ఎంతమందికి నచ్చుతుంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. నీట్గా వాష్ చేసి ఒక డబ్బాలు వేసి అయితే పెట్టాను. ఫ్రిడ్జ్లో పెడితే 2-3 రోజులు ఉంటాయి. అందుకే నేను ఒక్కదాన్ని తినాలి ఇవన్నీ. మా హస్బెండ్ కూడా తినరంట, నచ్చదంట తనకి. నాకైతే చాలా ఇష్టం ఇవి. మీలో ఎంతమందికి నచ్చుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఓకేనా? ఇంక డిన్నర్ అయితే చేస్తాము. ఇంక ఇప్పుడైతే పడుకుని పోవడమే అండి. ఈ వీడియో కూడా ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, అలా కామెంట్ కూడా చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye, good night.